యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చి ఎవరిని తిట్టమని కానీ, కొట్టమని కానీ, ఎవరిని ద్వేషించమని కానీ, దూషించమని కానీ యేసుక్రీస్తు ఎక్కడా చెప్పలేదు. కానీ మనుష్యుల మధ్య ఉన్నటువంటి ప్రేమ అనురాగాలను పెంచడానికి, సమాజంలో మనుషుల మధ్య సఖ్యతను కలిగించడానికి అవసరమైనటువంటి ప్రేమ మార్గాన్ని చూపించి సహనాన్ని, ఓర్పును మనుషులందరూ కలిగి ఉండాలని, భూమి మీద పుట్టిన మనుషులందరికీ మరణం ఉంటుంది అని, మరణం తర్వాత ఆత్మకు చావు ఉండదు అని, ఆ చావు లేనటువంటి ఆత్మ దేవుడున్న పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే మనుషులందరూ నీతిగా, నిజాయితీగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పి చూపించినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. అలాంటి యేసుక్రీస్తు వారిని ఈరోజు సమాజంలో కొంతమంది అర్థం చేసుకోకుండా దూషించడం, ద్వేషించడం.